మన బాబు తాత మన కోసం 10 పైసలు కూడా సంపాదించి పెట్టలేదు. దొరికిన టైంలో మనం సంతోషపడాలి, లేని టైంలో మనం కష్టపడాలి. అదేరా లైఫ్ అంటే. నువ్వు ఊహల్లో బతుకుతున్నావు, కష్టపడి పోరాడి బతికి చూడరా, అప్పుడు తెలుస్తుంది.
Guys, welcome back to our channel Nennal Rockers. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఈ సంవత్సరం ఒక ఎకరం బంతి తోట అయితే పట్టేసినాం. సో ఇప్పుడు ఆ బంతి చేను దగ్గర అవుతున్నాం. ఇదంతా మన బంతి చేను అన్నమాట. ప్రజెంట్ అయితే మేమైతే ఈ పత్తి చేనులో ఉన్న కట్టలు అయితే కొడతాం. చేను పట్టు లేట్ అయింది. సో ట్రాక్టర్కి పత్తి కొట్టే అది ఏదైతే ఉంటుందో అవన్నీ తీసేసి వేరే ఐటమ్స్ ఎక్కించారట. సో మాకు ట్రాక్టర్ అయితే దొరకలేదు. ఇక మేమే సాఫ్ చేసుకుంటాం చేను అంతా. కూలి నా కొడుకులు అయిపోయారు అందరు ఇలా.
ఇంకో కట్టర్ కట్టుకో పొల్లి.
మొన్న వచ్చి అయితే సగము పత్తి కట్ట కొట్టినాము. అయితే అది గొడ్డలతో కొట్టినాము, కరెక్ట్ వర్కౌట్ కాలే. సో ఈ రోజు అయితే కత్తులు పట్టుకొని వచ్చినాం. ఆల్రెడీ మా సాయి అయితే మొదలు పెట్టిండు. ఈరోజు ఇంకా సగం కొడితే అయిపోతుంది, తర్వాత దున్నేయాలి. ఇది మొత్తం వచ్చేసి ఎకరం ఉంటుంది దాదాపు. మా సాయి దాన్ని నరుకు నరుకుతాను. ఏయ్ అన్న ఏయ్, మమ్మల్ని ఎందుకు పిలుస్తాను సాయి? అట్టిగా అట్టిగా మా టైం వేస్ట్, ఏమైనా పని వేరే చేసుకోపోదమ్మా. ఇది నరుకుతుంది అర మరి అంత అంతనే మధ్య అది ఇదే పడతా. ఎట్లయినా నడుమే వస్తుంది. అయినా ఇది బాగా షార్ప్ ఉన్నట్టున్నది కత్తి అది. అగో అగ్గో అగ్గో ఎండిపోయినాయి. ఏ అనేది గొడ్డలికాయ ఎండిపోయినాయి. అమ్మా ప్రజెంట్ అయితే మొత్తం పత్త కట్టి కొట్టుడు అయితే అయిపోయింది. ఇది థర్డ్ డే. ప్రజెంట్ అయితే ఇక మొత్తం సాఫ్ అయిపోయింది చేను అంతా. ఇప్పుడైతే ఈ కట్ట అంతా ఏరి కుప్ప పెట్టి దానికైతే అగ్గంట పెట్టాలి, దాన్ని కాల పెట్టాలి. ఇప్పుడైతే టైం వచ్చేసి 6 అవుతుంది. నెరిపడ్డాం ఇవాళ, ఫుల్ ఫుల్ ఎండ కొడతాను.
నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంకా చుట్టూ సోలార్ ఫెన్సింగ్ వేయాలి. ఆ తర్వాత దున్నేయాలి. దున్నించిన తర్వాత మొక్కలు ఆర్డర్ పెట్టాలి. మొక్కలు ఆర్డర్ పెట్టిన తర్వాత వాటికి బెడ్స్ రెడీ చేయాలి. బెడ్స్ రెడీ చేసి
బెడ్సా?
ఆ తర్వాత బంతి చెట్లు పెట్టాలి.
నీ ఇష్టం, ఒక్కరిని వేసుకో.
నేను టీ షర్ట్ రా.
కుడతలేస్తావా నువ్వు?
T shirt.
నువ్వు కుడతలేస్తావా?
పడది. ఇప్పుడే అగ్గంట పెడుతున్నాం. ఈరోజు నైట్ వచ్చేసి దున్నాలి. ఏ గీ ఆయన కొంట వరిగా చేతనైతలే. ఏ మరి మీకు అంటుకుంటుంది. గంతే గంతే ఇక పోనీ. అరే శ్రావణ్గా నీకు అంటుకుంటుంది రే. మస్తు మా అబ్బా, హైలైట్ హైలైట్ పోతుంది రే మంట. అరే మస్తు పోతుంది రా, మస్తు పోతుంది రే. అరే
గట్టిగా నువ్వు ఇట్లా పడి దీపోరా, ఇటుండి దీపో నువ్వు గట్ట అవతల.
దూసుకొచ్చానమ్మా చూడు ఉత్సాహంగా.
కట్టంతా కాలబెట్టి ట్రాక్టర్ దున్నేసరికి అయితే మాకైతే 12 అయింది. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ ఏం చేస్తామనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. Thanks for watching. Please subscribe Nennal Rockers.
ఒక బిందె.